మనం చేసిన ప్రార్థన ఫలించలేదంటవా? నేను చేసే ప్రార్థన దేవుని చెంతకు చేరలేదంటవా? నేను చేసే ప్రార్థన ఆయన రాజ్యానికి వెళ్ళలేదా? లేక నా ప్రార్థన బలమైంది కాదా? ఇట్లాగ వంద ఆలోచనలు వస్తాయి కొన్నిసార్లు. అయితే దేవుడు అంటున్నాడు, ఇలా అనుకుంటున్నారు కానీ కొన్ని శోధనలు వచ్చినప్పుడు నిజమే, ఇదే టైంలో మరొకడు పని పాట లేనివాడు ఒకడు ఉంటాడు, అపవాది. పని పాట లేకుండా ఆడు మన హృదయంలోకి ఏదైనా చిన్న భయంతో కూడిన ఆలోచన వచ్చిందనుకో, వారం రోజులైంది కదా ప్రార్థన చేసి ఇంకా జరగలే అనుకోండి, ఎక్కడ జరుగుతాయి, జరిగేదేదో మొన్నే జరిగిపోయేది అంటాడు. ఎవడో అపవాది అంటున్నాడా? వచ్చి మీ చెవులు అంటున్నాడా? అంటాడు ఒక్కొక్కసారి. అయితే మీలో ఏముంది? నిరీక్షణ ఉంది. దేవుడు నమ్మదగిన వాడు, ఖచ్చితంగా నా జీవితంలో కార్యము చేస్తాడు. నేను అడిగినవి జరగబోతున్నాయి, నేను చూడబోతున్నాను.